Welcome to Politikos media. ప్రస్తుతం మనం అల్లు అర్జున్ ఇంటి ముందే ఉన్నాము. అల్లు అర్జున్ ఇంటిని OU Osmania university JAC ముట్టడించింది. అందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి వచ్చి ఏదైతే చనిపోయినా ఎవరైతే చనిపోయిన రేవతి ఉన్నారో రేవతి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని చెప్పేసి అని ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ కూడా ఈరోజు అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించడం జరిగింది. ఇందులో భాగంగానే అల్లు అర్జున్ ఇంటి లోపలికి చొరబడే ప్రయత్నం చేయడంతో ఇక్కడ పోలీసులు అడ్డుకున్నారు. అయినా కూడా ఆ OU JAC లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న పూల మొక్కల్ని, ఆ పూల కుండీల్ని కూడా ధ్వంసం చేసిన విజువల్స్ మనం ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం మనం అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాము. ఏదైతే ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ రోజు మార్నింగ్ నుంచి, అంటే నిన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అసలు ఆ ఇష్యూ అంతా కూడా ఇదంతా మేము పూర్తి ఏమరపాటుగా ఉండడం వల్ల జరిగిందని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడంతో మళ్ళీ బయటకు అల్లు అరవింద్ వచ్చి మళ్ళీ అల్లు అర్జున్ వచ్చి మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ నిర్వహించి అసలు అట్లేం లేదు, ఇదంతా కావ కావాలని చేసింది కాదు, ఇదంతా యాక్సిడెంట్గా జరిగిపోయిందని చెప్పేసి అల్లు అరవింద్ అల్లు అర్జున్ కూడా చెప్పడం, అల్లు అరవింద్ అల్లు అర్జున్ వ్యాఖ్యలు సమర్థించడంతో మళ్ళీ ఈరోజు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అసలు అల్లు అర్జున్కు తెలిసే ఇదంతా జరిగింది, మేము ఆల్రెడీ లోపలికి వెళ్ళొద్దు, ఆల్రెడీ ఒక మహిళ చనిపోయింది, ఇంకొక బాబు పరిస్థితి సీరియస్ ఉంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పినా కూడా ఆయన వినలేదు. అయినా నేను సినిమా చూసి వెళ్ళిపోతా అని చెప్పేసి అని అన్నారు. మీరు చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి అని పోలీసులు కూడా ఇవాళ ఒకరి తర్వాత ఒకరు స్థాయిని బట్టి వాళ్ళ హోదాని బట్టి ఇలా పోలీసులు అందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించి సాక్ష్యాధారాలతో సహా వీడియోలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజెంట్ అయితే మొత్తం అల్లు అర్జున్ వ్యవహారమే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల సంచలనంగా మారింది. అందులో భాగంగా అల్లు ఎవరైతే చనిపోయిన రేవతి కుటుంబం ఉందో వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళకు కూడా ఒక కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి అని ఉస్మానియా జేఏసీ కూడా వాళ్ళందరూ ఈరోజు అల్లు అర్జున్ ఇంటిపై దాడికి అల్లు అర్జున్ ఇంటి ముట్టడికి రావడం జరిగింది. ఇక్కడ పోలీసులు అడ్డుకోవడంతో కూడా ఇక్కడ అంత తోపులాట జరిగి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే అక్కడ పూల కుండీలను, పూల మొక్కలు కూడా ధ్వంసం చేసింది కూడా మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఏదైనా చిలికి చిలికి గాలివానలాగా మారుతుంది. ఇప్పుడు చాలా మంది విమర్శకులు కానీ లేకపోతే చాలా మంది రాజకీయ విశ్లేషకులు కానీ నిపుణులు కానీ వీళ్ళందరూ ఏమంటున్నారంటే అసలు అల్లు అరవింద్ అల్లు అర్జున్ నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిండు, ఒక సీఎం స్థాయి వ్యక్తి ఆ ఇన్సిడెంట్ గురించి డైరెక్ట్ స్టేషన్లో కూడా మాట్లాడినప్పుడు, డైరెక్ట్ అసెంబ్లీలో కూడా మాట్లాడినప్పుడు, డైరెక్ట్ అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆధారం లేకుండా ఎట్లా మాట్లాడుతాడు, ఆ లాజిక్ ఎట్లా మర్చిపోయిండు అల్లు అర్జున్, అసలు ఈ విషయంలో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిండు, ఎందుకు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడిండు, ఒక ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు, ఒక కేసు రన్నింగ్లో ఉన్నప్పుడు, ఒక కేసు నడుస్తున్నప్పుడు, ఒక బెయిల్ మీద బయట ఉన్న వ్యక్తి ఆ ఇన్సిడెంట్కి సంబంధించి కేసు ఆ ఇన్సిడెంట్కి సంబంధించి ప్రెస్ మీట్ ఎట్లా పెట్టి ఆ ఇన్సిడెంట్కి సంబంధించి ఎట్లా మాట్లాడతాడు, ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి అని పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ అల్లు అరవి అర్జున్ ఇంటి దగ్గర పరిస్థితిని సమీక్షించడానికి పోలీసు అధికారులు వెళ్ళారు. ఏదైతే ఉస్మానియా జేఏసీ అటాక్ చేస్తున్న సమయంలో ఆ ఏదైతే ఉస్మానియా జేఏసీ ఇంటి ముట్టడిస్తున్న సమయంలో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్నట్టు తెలుస్తుంది, అల్లు అర్జున్ లేనట్టు తెలుస్తుంది. అల్లు అర్జున్ మార్నింగ్ వల్ల ఎట బయటకు వెళ్ళని కొంతమంది అంటున్నారు, లేదు లేదు లోపల ఉన్నారని కొంతమంది అంటున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ ఇంటిపై దాన్ని సమీక్ష తెలుసుకున్న అల్లు అర్జున్ మామ వెంటనే ఇంటికి వచ్చి కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించడం మనం దృశ్యాలు చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఇక్కడ అంత ఆగమాగం ఉంది పరిస్థితి, మొత్తం ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ప్రజెంట్ అయితే అందరూ కూడా మీడియా మీడియా వాళ్ళే కాకుండా మొత్తం అల్లు అర్జున్కు సంబంధించిన ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అల్లు అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు, అల్లు అర్జున్ ఆ ఇంటికి బన్నీ వాసు కానీ లేకపోతే అల్లు అరవింద్ సన్నిహితులు అల్లు అర్జున్ సన్నిహితులు రావడంతో కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ వెహికల్ ఎక్కి కూడా అల్లు అర్ అల్లు అర్జున్ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు. ప్రస్తుతం అయితే లోపల ఇంట్లో అల్లు అర్జున్ ఉన్నాడా లేదా అని మాత్రం ఉత్కంఠ నెలకొంది. సో ఇప్పుడు వారు మరి బయటకు వచ్చిన ప్రెస్ మీట్ నిర్వహిస్తారా లేకపోతే ఏమైనా మాట్లాడతారా, ఇన్సిడెంట్ని ఖండిస్తారా అని చెప్పి చూడాలి. ప్రస్తుతం అయితే పోలీసులు కూడా ఇంటికి చేరుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఈ ఇష్యూ మొన్న జరిగింది, సీఎం ఆ అసెంబ్లీలో కూడా దాని మీద చర్చ పెట్టిండు. చర్చ పెట్టిన తర్వాత చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి అని అల్లు అర్జున్ సైలెంట్గా ఉండాల్సింది, కానీ మళ్ళీ బయటకు వచ్చే విషయాన్ని గెలికి మళ్ళీ విషయాన్ని మళ్ళీ పెద్ద చేస్తుండని చెప్పేసి అని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే పరిస్థితి మొత్తం గందరగోళంగా నెలకొంది. అల్లు అర్జున్ ఇంటికి అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది ఆ ఇన్సిడెంట్ అని చెప్పేసి అని తెలుసుకోవడానికి కూడా పోలీసులు వస్తున్నారు. ఆ ప్రస్తుతం అయితే లోపల లోపలికి వెళ్ళి అసలు పరిస్థితి ఆ ఉద్యమకారులు ఎప్పుడు వచ్చారు, ఆ ఉస్మానియా జేఏసీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆ స్టూడెంట్ జేఏసీ స్టూడెంట్ లీడర్లు కూడా అందరూ వచ్చి ఏం ఏ టైంకి వచ్చారు, లోపలికి ఆ ఫ్లకర్లు పట్టుకొని వాళ్ళ డిమాండ్ ఏం చేశారు, ఎక్కడ ధ్వంసం చేశారు, లోపలికి కూడా రాళ్ల దాడి కూడా చేసినట్టు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇది పరిస్థితి, మీరు విజువల్స్లో చూసుకోవచ్చు.
సో ఇది ప్రస్తుతం పరిస్థితి. మొత్తం కూడా ఇక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అల్లు అర్ అల్లు అర్జున్ లోపలే ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. కాకపోతే బయటకు వస్తారా లేకపోతే ఈ ఇన్సిడెంట్ని ఖండించడానికి అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇందాకే ఇక్కడికి వచ్చి ఈ దాడిని, ఇక్కడ ధ్వంసమైన పూల కుండల్ని, పరిస్థితిని మొత్తం సమీక్షించి, అలాగే అల్లు అర్జున్ సన్నిహితులైన బన్నీవాసు కానీ లేకపోతే ఆ మెగా కాంపౌండ్ ఎవరైతే ఉంటారో ఆ మెగా కాంపౌండ్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీని కూడా సేఫ్గా వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఏదైతే అల్లు అర్జున్ ఇంటిపైన ఏదైతే దాడి ఉందో ఆ దాడికి సంబంధించి ఒక ఆరుగురు ఆ విద్యార్థి నాయకులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళు జైలుకి పంపించి అరెస్ట్ చేసి స్టేషన్కి తరలించడం జరిగింది. అయితే ఇదే ఇన్సిడెంట్ కంప్లీట్గా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ప్రజల్లో చర్చకు వచ్చింది. అంటే కంప్లీట్గా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ లోపలే ఉండుండి బయటకు రాకుండా మాట్లాడకుండా ఉండుంటే ఇష్యూ అనేది ఏదో విధంగా డైవర్ట్ అయిపోతుండే కావచ్చు. కానీ మళ్ళీ అల్లు అర్జున్ బయటకు వచ్చి ఆల్రెడీ కేసు ఉన్నది, బెయిల్ మీద బయట ఉన్నాడు. ఆ బెయిల్ మీద బయటకు ఏ కేసు మీద అయితే బెయిల్ మీద బయట ఉన్నో ఆ కేసుకు సంబంధించి మళ్ళీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టేసరికి మేము ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, మేము పర్మిషన్ తీసుకొని పోయినాము, నేను నేనేం తప్పు చేయలేదు అన్నట్టు మాట్లాడేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హట్ అయింది. హట్ అయ్యి అసలు నువ్వు ఎట్లా వచ్చినావు, ఏంది ఏం కథ అని చెప్పేసి అని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ముందుకొచ్చి ఆ రోజు ఏం జరిగిందో కూడా మొత్తం క్లియర్గా ఇలా మార్నింగ్ నుంచి కూడా వాళ్ళందరూ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి వీడియోలు కూడా రిలీజ్ చేస్తారు. ఏదేమైనా అల్లు అర్జున్ చుట్టూ కూడా మొత్తం ఈ కేసు మొత్తం ఈ వ్యవహారం అంతా తిరుగుతుంది, ఆయన చుట్టుకు బిగించుకునే పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ కేసు రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందో కూడా మనం చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇదంతా కూడా ఇదంతా ప్రస్తుతం అయితే ఇదంతా కూడా ఇదంతా ఒక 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 ఓపిక, సహనం, ఒక ఆ ఈగోని పక్కకెట్టేసి ఆ మనిషి ఒక కొన్ని రోజులు సైలెంట్గా అండర్ గ్రౌండ్లో ఉండి ఉంటే తలనొప్పి ఉండేది కాదు. మళ్ళీ బయటకు వచ్చేసి బయటకు వచ్చి మాట్లాడి మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ తక్కువ చేసి చులకన చేసి మాట్లాడడంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అంతా ఏకతాటిపైకి వచ్చి వాళ్ళంతా కూడా ఆ రోజు మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకోకుండా మీరు వచ్చారు, పర్ మేము ఆల్రెడీ చెప్పి చెప్పినాము అని పోలీసులు కూడా ఇలా కంటతడి పెడుతున్నారు ప్రెస్ మీట్లో కూడా. మేము కూడా చచ్చిపోతాం అనుకున్నాము, ఆ జనాలను చూసి ఆ రష్ను చూసి మమ్మల్ని కూడా తొక్కుకుంటా వేరు, పిల్లలు లేరు, పాపలు లేరు, పెద్దలు లేరు, ముసలు లేరు, అందరినీ కూడా తొక్కుకుంటా వేరు. ఒక ఒక స్థాయి సెలబ్రిటీకి ఆ మాత్రం మినిమం కామన్ సెన్స్ లేదా, మినిమం రెస్పాన్సిబిలిటీ లేదా, బాధ్యతాయుతంగా ప్రవర్తించే అది లేదా అని చెప్పేసి అని కూడా పోలీసులందరూ కూడా అల్లు అర్జున్ మీద ఫైర్ అయిన విషయాలు మన ఇలా మార్నింగ్ నుంచి కూడా ప్రెస్ మీట్లలో కూడా చూడొచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అల్లు అర్జున్ ఏకతాటి పైకి వచ్చి అల్లు అర్జున్ చర్యను ఖండిస్తుంది. నువ్వు ఉన్నదే బెయిల్ మీద, నువ్వు వచ్చిందే బయటకు బెయిల్ మీద వచ్చినావు, నువ్వు బెయిల్ మీద వచ్చి ఆ ఇన్సిడెంట్ గురించి ఎట్లా మాట్లాడతావు అని చెప్పేసి అన్నారు. అయితే ఇది ఉంటే మరోవైపు వచ్చేసి హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి ఏ ఇష్యూ జరిగినాడో ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ జేఏసీ అవ్వచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అవ్వచ్చు, అంతా కూడా ఏకతాటి పైకి వచ్చి ఉద్యమాలు చేసే చరిత్ర తెలంగాణకు ఉంది. సో ఎస్పెషల్లీ ఉస్మానియా యూనివర్సిటీకి ఉంది. అందులో భాగంగానే ఈ ఇన్సిడెంట్ మీద కూడా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ స్పందించింది. వాళ్ళు కూడా అల్లు అర్జున్ చర్యలను, అల్లు అర్జున్ వ్యాఖ్యలను తప్పుపట్టి నీకంతా అది ఉంటుందా, నువ్వు అంత అహంకారంతో మాట్లాడతావా, నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని తప్పుపడతావా, నువ్వు ఎట్లా మాట్లాడాలో ఎట్లా ఉండాలని చెప్పేసి అని వాళ్ళు కూడా నువ్వు లేదు రేవతి కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం అందించాలి, కోటి రూపాయల పరిహారం అందిస్తేనే వాళ్ళకు న్యాయం జరుగుద్ది అని చెప్పేసి అని కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి నెలకొంది. అయితే మళ్ళీ అల్లు అరు అల్లు అర్జున్ ఇంటిపైన కూడా మళ్ళీ దాడి జరిగే నేపథ్యం ఉంటుందేమో అని చెప్పేసి అని భారీ భారీగా ఇక్కడ పోలీస్ బలగాలు మోహరిస్తున్నారు. ఇక్కడ అంతా కూడా పోలీస్ బలగాలు వచ్చి కూడా ఇక్కడ అందరూ కూడా పహారా కాస్తున్న పరిస్థితి మనకు చూడొచ్చు. ఏదేమైనా కూడా కంప్లీట్గా ఈ ఇష్యూ మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, యావత్ దేశవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే పిల్లోడు ఆ శ్రీతేజ్ ఆరోగ్యం పరిస్థితి కూడా బాగా లేదు. ఇప్పటికే దాదాపు దగ్గర దగ్గర ఇన్ని పదిహేను రోజుల నుంచి కూడా ఆయన బెడ్ మీదనే ఉంటున్నాడు. అయితే రీసెంట్గా ఆయన వైద్యానికి స్పందిస్తున్నారని చెప్పేసి అని పోలీసులు చెప్తున్నారు. కానీ పరిస్థితి అయితే పూర్తి స్థాయిలో బ్రెయిన్ డెడ్ అయ్యి ఇంట్లో ఆ హాస్పిటల్ బెడ్ నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. మనుషులు కూడా గుర్తుపడత గుర్తుపట్టట్లేదు, గతాన్ని కూడా మర్చిపోయిందని డాక్టర్లు కూడా బులెటిన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ ఇన్సిడెంట్కి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి అని చట్టానికి సహకరిస్తూ, పోలీసుకు సహకరిస్తూ, డిపార్ట్మెంట్కు సహకరించి ఉండుంటే ఇక్కడికి వచ్చేది కాదు అని చెప్పేసి అని విశ్లేషకులు అందరూ కూడా నిపు ఎవరైతే దీని గురించి విశ్లేషణ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి అని కూడా ఆ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వాదనలు వినబడుతున్నాయి. మొత్తంగా ఇది చిలికి జిరికి గాలివానలాగా మారుతుంది. Political industry versus cinema ఇండస్ట్రీగా ఇది మలుపు తిరుగుతుందా, లేకపోతే యావత్ సినిమా ఇండస్ట్రీ వచ్చి ఏకతాటిపై ఏదైతే అల్లు అరవిందో సీఎం కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో అదే ఏమైంది అల్లు అర్జున్ కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీ ఖరాబ్ అయిందా, యావత్ ఇండస్ట్రీ మొత్తం కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి కూడా పరామర్శించారు. బయట ఇక ఇకలు పక్క పక్కలు నవ్వుకుంటా మాట్లాడుకుంటా ఫోటోలు దిగిరు, వీడియోలు తీసారు. అసొంటిది ఒక్క మనిషి కూడా గాయపడిన శ్రీతేజ్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, చనిపోయిన రేవతి కుటుంబం దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, ఇదేనా పద్ధతి అని చెప్పేసి అని యావత్ సినిమా ఇండస్ట్రీని కూడా సీఎం రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీ సాక్షిగా కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. దీనిపై ఇండస్ట్రీ నుంచి ఇప్పటివరకైతే ఏ స్పందన రాలేదు. మరి ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటిపైన దాడి జరిగింది కాబట్టి ఎవరైనా వస్తారా, ఎవరైనా వచ్చి ఇక్కడ దీని మీద రెస్పాండ్ అవుతారా, మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ సంఘీభావం తెలిపే ప్రయత్నం చేస్తారా చూడాలి. ఇక్కడ పోలీస్ బలగాలు మాత్రం మళ్ళీ మోహరిస్తున్నారు. ఎలాంటి అటాక్స్ జరగకుండా కూడా ముందస్తు చర్యల్లో భాగంగా, ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ఇక్కడ కూడా ముందొచ్చి ఇక్కడ దాడులు ఏం జరగకుండా కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు పోలీసులు పారగాడడం జరుగుతుంది. మొత్తం కూడా అల్లు అరవింద్ ఇంట్లో మొత్తం ఫాగింగ్ చేస్తున్నారు. ఏదైతే అక్కడ మనం ఫాగింగ్ కూడా చూడొచ్చు, మొత్తం అంతా కూడా ధ్వంసమైంది. ఆ ధ్వంసం ధ్వంసమైన అన్ని మొత్తం శుభ్రం చేసేసి అక్కడ అంతా కూడా నీట్గా చేస్తున్నారు. అయితే మనకున్న సమాచారం మేరకు అల్లు అర్జున్ ఇంట్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే మరి బయటకు వచ్చి అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ ఏమైనా ప్రెస్ మీట్ పెడతాడా, లేకపోతే దీనిపైన ఏమైనా మాట్లాడతారా చూడాలి. లేదంటే ఈ ఇష్యూ ఆల్రెడీ ఇప్పటికే మొత్తం మలుపులు తిరుగుతూ టర్నులు తిరుగుతూ నా మెడకే చుట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడు నేనేం మాట్లాడితే సపరేట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలని చెప్పేసి సైలెంట్గా స్తబ్దుగా ఉంటాడా కూడా మనం చూస్తే తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్ మాత్రం political versus cinema, political industry versus cinema industry, రాజకీయం వర్సెస్ సినిమాగా మారి ముఖ చిత్రం మారిపోతున్నట్టు తెలుస్తుంది. మరి సినిమా ఇండస్ట్రీ ఈ ఇష్యూపై బయటకు వచ్చి ఏమైనా మాట్లాడతా లేదా కూడా మనం చూడాలి. ఇది రాజకీయంగా ఇప్పుడు పోలీసులు కూడా ఏం చెప్తున్నారంటే ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు, మళ్ళీ మేము బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి అని మళ్ళీ కోర్టుకు వెళ్తాము, అవసరమైతే సుప్రీంకోర్టుకైనా పోతున్నాం, మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు అల్లు అర్జున్ అని చెప్పేసి అని డిపార్ట్మెంట్ చెప్తుంది. సో మొత్తంగా ఇది పరిస్థితి. ఈ కేసు ఎటు మలుపులు తిరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా మనం రాబోయే రోజుల్లో చూస్తే తెలుస్తుంది. దీనికి సంబంధించిన మీరు మరిన్ని అప్డేట్స్ కోసం మీరు stay tuned to Politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.